అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం ద్వారపూడి గ్రామంలో బీసీ కార్పొరేషన్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం దోహదపడుతుందని, శిక్షణా కాలంలో 70% హాజరు ఉన్నవారికి మాత్రమే కుట్టు మిషన్లు ఉచితంగా అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండపేట మండల tdp అధ్యక్షులు ఎరగతపు బాబ్జీ, గ్రామశాఖ అధ్యక్షులు Satti Satyanarayana, Chekuri Ramesh Raju, Gajji Venkataramana, MPDO K Satyanarayanamurthy, EOP RD Dasari Srinivasarao, పలు గ్రామాల సర్పంచులు, సెక్రటరీలు పాల్గొన్నారు.
మన మనకి ఈ ట్రైనింగ్ క్యాంప్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టారు మన కూటమి ప్రభుత్వం. అంటే ప్రతి సోదరిమణి కూడా వారి కుటుంబానికి ఎంతో కొంత మరి ఆ వేడి చన్నీళ్ళు అండ్ సర్పంచ్ గారి మరి తోడుగా ఉండాలన్న ఆలోచనతో మరి మహిళలకి ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఈ బ్యాచ్ లో ఆగిపోతుంది, కంటిన్యూ అవుతుంది. కానీ ఇక్కడ మనకి మండలం అంటే ఒక చివరి నుంచి కేశవరం నుంచి ఆ పక్కనైతే మాడిపాక, ఈ పక్కనైతే ఏడుదా ఏడు సీతారామ మండలం ఉన్నాయి కాబట్టి దీన్ని కనీసం 2 చోట్ల లేదా 3 చోట్ల అంటే మళ్ళీ ఇంకో చోట మిగిలిన ఏరియాలో ఏమో తక్కువ వచ్చిన ఇబ్బందులు లేకుండా ఉండేలాగా ప్రోగ్రాం పెట్టుకోవాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. మరి దానికి అనుగుణంగానే రాబోయే రోజుల్లో ముందుకు వెళ్దామని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా మనం చేస్తూ ఈ రోజు మనకి సంక్షేమాన్ని ఎక్కడా కూడా ఆఫ్ చేయకుండా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో ఇవాళ మన కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విషయం మరి మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మనకి గత ప్రభుత్వం లేకపోయినటువంటి అమరావతిని, పోలవరాన్ని ఇవాళ పట్టాలకు ఎక్కించాం. అభివృద్ధి మొదలైంది. అంటే ఎక్కడో అమరావతి పోలవరం నిర్మిస్తే మన గేట్లు ఆపమని చాలా మంది అనుకుంటారు. ఆవేళ హైదరాబాద్ అంతా చంద్రబాబు నాయుడు గారు మరి 2004 డెవలప్ చేస్తా ఉంటే కొంతమంది విమర్శించారు, ఆ కంప్యూటర్ మనకి కూడెడతాయా అని చెప్పి. ఆ వేళ విమర్శించిన వాళ్ళే ఈ వేళ ఆయన్ని ఒక ఆరాధ్య దైవంగా హైదరాబాదీలు మరి ఆయన్ని అనుకుంటారంటే దానికి కారణం మరి మనందరికీ తెలుసు. అంటే ఆ వేళ మనం 14, 19 ఇంచుమించుగా 43 గ్రామాల్లో పూర్తిగా డెవలప్ చేసాం. ఒకటి సందర్భం నేనే చెప్పాను, ద్వారపూడి కేశవరం మనం అనుకున్నంత పని చేయలేకపోయామని చెప్పంటే తర్వాత వచ్చినటువంటి నాయకులందరూ కూడా మా ఎంపీపీ గారితో సహా మా కేశవరం ద్వారపూడి చేయలేదు మీరు ఒప్పుకున్నారు కదా అని అనుకున్నంత చేయలేదన్నాను తప్ప మనం చేయలేదని చెప్పలేదు. ఇవాళ కూడా అవే అడిగో లెక్క అడిగో మండల మీటింగ్ లో సీతానగరం కానీ కేశవరం కానీ ఎప్పుడైనా సరే అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి. ఆ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు రెండు రకాలుగానే తీసుకువెళ్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఇచ్చేదే ఇవాళ మనం ద్వారపూడిని ముందంజలో పెట్టుకున్నాం. కేశవరం కూడా మొన్నే ప్రపోజల్ ఇచ్చాం. అన్ని గ్రామాలు కూడా మనం ఎలా ఏదైతే కొంచెం ముందు వెనక ఉన్నాయో అన్ని గ్రామాలను కూడా సరి చేసుకుంటూ ముందుకు సాగాలనే ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అటెండెన్స్ ఉండాలి. తర్వాత మళ్ళీ మిషన్ కుట్టు మిషన్ రాలేదంటే ఇబ్బంది అవుతుంది. అంటే మనం 90 రోజులు మీరు ట్రైనింగ్ పొందితే అందులో 70% అంటే 75 రోజులు కాదు, నేను ఎక్కువ చెప్తున్నాను, అంటే 4 రోజులు తగ్గిన ఇబ్బంది ఉంటుంది తప్ప ఏదైనా మనం 75 రోజులు మాత్రం ఖచ్చితంగా అటెండెన్స్ ఉండాలని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇప్పుడు మీరు ఉపయోగించుకుంటారు.
వెనక నుంచి వెనక నుంచి వెనక.
తర్వాత మీ తర్వాత ఇంకా 12 గ్రామాల్లో కూడా మీరు కంటిన్యూగా ఈ యొక్క లబ్ధిని పొందాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.